ఇల్లును స్వాధీనం చేసుకోండి. ఇప్పుడు మనకు చట్టం ఏం చెప్తుందంటే ఎవడి ఆస్తినైనా స్వాధీనం చేసుకోవచ్చు. చేసుకొని దాన్ని స్కూల్కో లేకుంటే ఇల్లు లేని వాడికో ఇవ్వండి, నష్టం ఉన్నది. ఒక ఛానల్ ఇప్పటిదాకా చెప్తుంటే యాంకర్లు ఎంత రెచ్చిపోతున్నారంటే అసలు అందులో బాంబులు ఉన్నాయి, బాంబులు ఉంటే మంచిదే, ఇంకా బాంబులు ఉంటే మంచి వీడియో తీయండి, ఓ దుర్మార్గుని ఇంట్లో బాంబులు పెట్టుకున్నాడు, లాంచర్లు పెట్టుకున్నాడు అని ప్రపంచాన్ని చూపెట్టినాడు ఒక ఆధారం కదా. ఆధారం ఉన్నదాన్ని పేల్చేస్తే ఏమొస్తుంది? ఇల్లు పేల్చేస్తే పక్క వాడికి నష్టం, పక్కవాడి ఇల్లు కూడా పగుళ్ళు వాళ్తుంది కదా. సేమ్ ఉత్తరప్రదేశ్ రాజకీయాలు ఏం జరుగుతుందో ఇవాళ జమ్మూ కాశ్మీర్లో కూడా ఇళ్ళ పేల్చివేత నేను అదే వ్యతిరేకిస్తున్నాను. అంటే మీరు అన్నది ఉన్నాగా ఇప్పుడు ఏమైతుందంటే అంటే అసలు కంటే కొసరు ఎక్కువైతుంది. అసలు కంటే కొసరు ఎక్కువడం కాకుండా చాలా మంది హిందువులు నాకు ఇవాళ పొద్దున్న నుంచి కొందరు సనాతన వాదులతో మాట్లాడుతున్నారు కావాలి. ఎందుకంటే మనం చెప్పేది సరిగ్గా కమ్యూనికేట్ కావాలంటే వాళ్ళ కమ్యూనికేట్ కావాలి. వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, మా వాళ్ళు తప్పు చేస్తున్నారు, మా వాళ్ళు అతి చేస్తున్నారు, దీనివల్ల వస్తున్న సమస్య అని. నిజంగా మతం నమ్మేవాడు, మతం నమ్మేవాడు ఎవడు, అది హిందువులు కావచ్చు ముస్లింలు కావచ్చు, ఎక్కడ ఇటువంటి మాటలు మాట్లాడరు. అందుకనే ఓ సామెత ఉంది, నిజమైన నాస్తికుడు ఎవడే అంటే పూజారి అని. పూజారి తెలిసి దేవుడు ఏం చేయడు అని చెప్పి. కనుకనే అంతకంటే ఎక్కువ తెలుసుకున్నవాడు పూజారులు అవమానించారు. పూజారి బాబు కొబ్బరి పచ్చల మంది కొబ్బరి కుడుకల మధ్యమే పరిమితం అవుతాడు, జీతం తక్కువ. కానీ ఆ ట్రస్ట్ బోర్డుల పేరు మీద చూస్తున్నాం కదా, హిందూ మన టీటీడీ బోర్డు కానీ మొదలు పెడితే ఈ బోర్డుల నాయకులు ఏం చేస్తున్నారు, ఎంత గొటాలు చేస్తున్నారు, ఎంత అవినీతి చేస్తున్నారు చూస్తున్నాం కదా. వీళ్ళందరూ మన దైవభక్తులే కదా, ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అందుకని నేనేమంటున్నానంటే బుల్డోజర్ సంస్కృతి కూడా ఇప్పుడు మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో వచ్చింది. నేరస్తుల ఇళ్లను కూల్చడం మానవ హక్కుల ఉల్లంఘనే, దాన్ని మీరు స్వాధీనం చేసుకోండి, అందులో ఏమైనా ఆధారాలు దొరికితే దాన్ని బయట పెట్టండి, వీడియో ద్వారా ప్రపంచానికి తెలపండి. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ నుంచి మొదలు పెడితే అనేక మానవ హక్కుల సంఘాలు ఉన్నాయి, వాళ్ళు చెప్పండి వాళ్ళకి ఇది జరుగుతుందని. మనం ఆధారాలు చూపించే బదులు ధ్వంసం చేద్దామా, ఆధారాలు చూపిద్దామా అని పెట్టుకుందామా? కొన్ని పేరు చేసిండ్రు, లోపలికి వెళ్ళొచ్చిండ్రు, ప్రమాదంగా ఆ బాంబులని బయట కురుకొచ్చిండ్రట, అది పేలిపోయింది. మరి ఎట్లా పేలిపోయింది నాకైతే ఇప్పుడు తెలుస్తలేదు. అంటే నిజంగానే వాళ్ళు పోయి రాగానే పేలుతుందా? అంతకుముందు పేలాలి కదా, మరి ఆ తర్వాత కూడా వాళ్ళు పోయించిన తర్వాత పేలాలి కదా. అంటే ఇవన్నీ ఎట్లా చేసిందంటే చాలా నాటకీయంగా డ్రమటిక్ గా ఇవి చేస్తున్నారు. డ్రమటిక్ గా చేసేవన్నీ కూడా మన పాల పొంగు లాంటివి, లేకపోతే మన కంది కట్టెల మంట లాంటివి. ఈ మంట ధనియపు కట్టనో కంది కట్టు చేస్తే చింత నిప్పులు కావాలి ఏదైనా ఉంటే. కానీ ఈ ధనియపు కట్టనో మన కంది కట్టు అంటే ఓ నిమిషంలో పైకి ఎగుతుంది జ్వాల, మళ్ళీ కింద పడిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, బండారం బయటపడ్డ తర్వాత వీళ్ళందరూ దోషులు నిలబడతారు కదా. అందుకనే ఆస్తులను స్వాధీనం చేసుకోండి విజ్ఞప్తి చేస్తున్న ఈ ప్రభుత్వానికి. ఎవరైనా నేరస్తులు ఉంటే ఆస్తుల స్వాధీనం వరకు మీ పని. గట్టిగా మాట్లాడితే ఎవడాస్తులు స్వాధీనం చేసుకోవాలి. ఇవాళ దానికి లింక్ చెప్తున్నాను నేను. ఇవాళ హరిరామ్ అని మనకు కాళేశ్వరంలో ఈఎన్సి మా గజ్వేల్ ప్రాంతం, గజ్వేల్లో ఆయనకు 30 ఎకరాల భూమి సంపాదించుకున్నాడు. పక్కనే మర్కు అంటే కొండపోచమ్మ సాగర్ పక్కనే 100 ఎకరాల భూమి సంపాదించుకున్నాడు. వీళ్ళని కదా ఈ తీవ్రవాదులు, అవినీతి చేసే వీళ్ళు కాదు తీవ్రవాదులు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆస్తుల స్వాధీనం వీళ్ళే చేయాలి కదా. వీళ్ళ భవనాలు వెలుస్తారా? దమ్ముందా?
కానీ కర్రెగుట్ట గుట్టల్లో మాత్రం బాంబింగ్ చేస్తున్నారు, మీది నుంచి అమానవీయంగా మానవ హక్కులు ఉల్లంఘించి చేస్తున్నారు. ఈ మాట అంటున్నాను నేను. పైనుంచి పిట్టలా కాల్చి చంపడానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారు? వాళ్ళని పట్టుకోండి, ఆహారం నీళ్లు బంద్ చేయండి, మా దగ్గర రండి, లొంగిపోతే మేము తీసుకుంటానని చెప్పండి. అంతవరకు అది కూడా తప్పే, ఆహారం నీళ్ళు బంద్ చేయడం కూడా తప్పే. కానీ పైనుంచి బాంబింగ్ చేసుకుంటూ 3 మృతదేహాలు దొరికినాయి, 5 దొరికినాయి, ఏం మాట్లాడుతున్నారు ఇవాళ? అదే మారణహోమం అక్కడ జరుగుతుంది ఒకటి, కర్రెగుట్ట గుట్టలలో పెద్ద మారణహోమం జరుగుతుంది. వాళ్ళు ఎవరిని సమర్థించను నేను, తీవ్రవాదులను సమర్థించను, తీవ్రవాద చర్యలు సమర్థించను. కానీ మానవ హక్కులు ఒకటి ఉన్నాయి కదా, వాళ్ళకి లేవు, వాళ్ళు ఏడ్చిండ్రు, వాళ్ళు దొంగలు చంపిండ్రు అనుకున్నా కొంతసేపటికి. చంపిన వాడిని మనం చంపడం అయితే కత్తి కత్తి, కన్ను కన్ను, పన్నుకు పన్ను అంటే రాజ్యహింస ఏంది, ప్రైవేట్ హింస ఏంది? ఏం మాట్లాడుతున్నాం మనం? నిజంగానే ఆస్తుల ధ్వంసం చేయదలుచుకుంటే దమ్ముంటే ఈ ప్రభుత్వం అవినీతి పరుల ఆస్తులను స్వాధీనం చేస్తుంది. ధ్వంసం కూడా కరెక్ట్, వాళ్ళది కూడా ధ్వంసం కరెక్ట్ కాదంటున్నాడు. అవినీతి నిరోధక చట్టంలో ఒక మార్పు చేయండి. మేము మొదటి నుంచి బతుకుంటున్నాం అవినీతి నిరోధక చట్టంలో వీళ్ళు అవినీతి చేసిన వాళ్ళను శిక్షించాలంటే అసలైన శిక్ష ఏంటంటే వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవడము. వాళ్ళ అవినీతి పరుడు జైలుకి వెళ్తాడు, 7 ఏళ్ళు 8 ఏళ్ళు పోతాడు, అక్కడ కూడా పోతలేరు, వస్తాడు, మళ్ళీ సస్పెండ్ అయిన కాలం కూడా జీతం తీసుకొని మళ్ళీ అదే పదవి కంటే ఎక్కువ పదవి ప్రమోషన్ కూడా తీసుకొని అందులో పనిచేస్తున్నాడు. మళ్ళీ వాళ్ళ ఆస్తులు ధ్వంసం, వాళ్ళ ఆస్తులను మనం స్వాధీనం చేసుకుంటామా? నిజంగా చెప్పాలంటే అవినీతి నిరోధక చట్టంలో ఆ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి. వాళ్ళ పెళ్ళాం పిల్లలకు అంటే వాళ్ళ మీద ద్వేషం లేదు, కుటుంబాన్ని తీసుకురావాలి. కానీ అవినీతి సంపాదన తింటే ఆ పాపంలో మేము కూడా భాగస్వామ్యం అయినాం కనుక మాకు నిల్వ నీడ లేకుండా పడుతుంది. ఇదంతా విడిచిపెట్టి ఆర్థిక సమానత ఇట్లా ఉండాలి, పూర్తిగా దుర్మార్గమైన దోపిడీ ఇట్లా కొనసాగాలి. ఈ దుర్మార్గమైన దోపిడీలు కొనసాగుతుంటే పేదలు ఇంకా మరింత పేదలు కావాలి, పెద్దలు మరింత పెరిగిపోవాలి. ఇది సమాజం మనకు అన్నది. దీన్ని సంస్కరించడానికి వీళ్ళకి చేతులు రావు. మతం అనే మత్తు మందిని ఇచ్చి ఎన్నడో మార్క్స్ ఎన్నడో అన్నాడు, మతం అనేది మత్తు మందులు నాయన, దీని దానిలో పడితే పోతామని చెప్పి. ఇవాళ మతం అనే మత్తు మందును ఇద్దరు, నేను మళ్ళీ బీజేపీ అట్లేదు, ముస్లిం అట్లేదు, రెండు పార్టీలు అదే పని చేస్తున్నాయి. అదే పని చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నాయి. దారుస్సలాంను సమర్థించేది లేదు. దారుస్సలాం అంటే హైదరాబాద్ లో ఓవైసీ ఆఫీసు, దాన్ని సమర్థించేది లేదు, కాషాయ రంగును సమర్థించలేదు. ఈ ఇద్దరు కూడా చేస్తున్న పని ఏంటంటే పూర్తిగా మానవ హననం, వ్యక్తుల హననం, దాంతో పాటు సమాజంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన వీళ్ళే శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తారు. అరెస్ట్ చేయాల్సింది వీళ్ళను, ఆస్తులు స్వాధీనం చేసుకుంది వీళ్ళు, చేసుకోవాల్సింది వీళ్ళవి. ఇవి విడిచిపెట్టి ఇవాళ పాపం ఆ తీవ్రవాదులు ఎవరు సమర్థించాడు. కానీ దీన్ని సోషల్ మీడియా కూడా మనకు కోటేశ్వరరావు గారు బాగా చెప్పారు. సోషల్ మీడియా కూడా ఎంత దుర్మార్గం అవుతుందంటే అవాకులు చెవాకులు ఏ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక దేన్ని మనం నమ్మేటట్టు కూడా లేదంటున్నాడు. దేన్ని నమ్ముదాం, నేను అందుకని కోటేశ్వరరావు గారు నేను చాలా సుఖంగా సోషల్ మీడియా చూస్తలేను. కానీ మెయిన్ స్ట్రీమ్ టీవీ ఛానళ్లలో మీరన్న ఒక్క ఛానల్ కాదు, ఒక 4 టీవీ ఛానల్ పొద్దున ఇంగ్లీష్ చూస్తుంటే ఇచ్చిపోతున్నారు మనకు యాంకర్లు అయితే. అసలు వాళ్ళకన్నా వీళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు, అసలు వచ్చిన వాళ్ళకన్నా వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు. అసలు ఏం పోయింది, ఎందుకు ఈ ఆవేశం వస్తుంది అంటే ఏం లేదు, హల్చల్ చేయాలి ప్రతి దాన్ని. వాళ్ళ వ్యాపారాత్మకంగా మీడియా మారింది, కన్జ్యూమరిజం పెరిగింది. దీంతో వ్యాపారాత్మక మీడియా ఏం చేస్తుందంటే దీన్ని ఎంత వీలైతే అన్ని రోజులు గుంజేస్తారు, ఎంత వీలైతే అన్ని రోజులు దీంతో పబ్బం గడుపుకుంటారు. మళ్ళీ 4 రోజులు ఆగండి పోతుంది. కార్గిల్ పోయింది, అన్ని పోయినాయి, పుల్వామాలు పోయినాయి, ఇది ఒకటి. ఇంకో 15 రోజులు చర్చ, ఆ తర్వాత అందరూ మర్చిపోతాం. మర్చిపోవాల్సింది అది కాదు. రేపు పొద్దున ఈ 15 రోజులు జరగాల్సింది ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఎవడున్నా వాళ్ళని పంపించాలి. రోహింగ్యాలతో సహా ఎవడైనా ఇల్లీగల్ గా మన దేశంలోకి వస్తే వాళ్ళని చట్టబద్ధంగా కాకుండా చట్టబద్ధంగా డిపోర్టెడ్ చేయాలి, వాళ్ళ మీద శిక్షలు వేయాలి, తప్పుగా ఇక్కడ ఉన్నందుకు శిక్షలు వేయాలి. ఇది చేయాల్సింది కదా. అందుకనే ఇప్పుడు ధ్వంసుంటా అంటే ధ్వంసుంటా అనుకుంటున్నాం. వాడు ఎవడో కమిషనర్, మన బ్రిటన్ లో కమిషనర్ ఏమంటున్నాడు వాడు, అభినందన ఫోటో చెప్పి ఇట్లా.
ఓకే, కోటేశ్వరరావు గారు, ఏదైతే ఇప్పుడు ఈ అంశం ఏదైతే రామ్మోహన్ రావు గారు చెప్పినట్టు ఈ బుల్డోజర్ సంస్కృతి వచ్చింది, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా రామ్మోహన్ గారు అయితే చెప్తూ వస్తున్నారు.
చెప్పండి.
ఇంకొకటి ఏదైతే ఈ ఉగ్రచర్య జరిగింది కాబట్టి ఇప్పుడే మన హైదరాబాద్లో 213 మంది మాత్రమే ఉన్నారు. అందులో 4 షార్ట్ టర్మ్ వీసా, 209 మంది వీసా పర్మనెంట్ లాంగ్ టర్మ్ వీసాతో ఉన్నారు అంటున్నారు. మరి నిజంగా వాళ్ళే ఉన్నారా? ఇంకా వేరే వాళ్ళు స్లీపర్ సెల్స్ లాంటి వాళ్ళు కావచ్చు, అక్రమంగా వచ్చినటువంటి మిగతా దేశాలకు సంబంధించిన రోహింగ్యాలు కావచ్చు ఉన్నారా? దీనికి సంబంధించి భద్రతాపరమైన నిఘా వర్గాలు కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, ఎందుకు ఇప్పటి వరకు వీరిని పసిగట్టే చర్య తీసుకోలేదు? కేవలం వీళ్ళనే మీరు వెళ్ళిపోవాలని అంటుంది.